ఓకే, సరిపోతుంది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13 ఆగస్టు 2025 బుధవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ మూడు బండ్లు కూడా మారుతి ఎర్టిగాలు, ఎల్లో బోర్డులు, మన దగ్గర వైట్ బోర్డులు అవుతాయి. సిఎన్జి కమ్ పెట్రోల్ బండ్లు. అది లాస్ట్ దేమో 23 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్. ఇది 22, 23 రిజిస్ట్రేషన్ అనుకుంటా. ఇది మాత్రం 22 జూలై బండి. ఈ బండ్లు కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఎల్లో బోర్డులు, రీడింగ్ గ్యారంటీలు ఉంటాయి. చిన్న చిన్న టచ్అప్లు ఉంటాయి. ఫ్రంట్ గ్లాసులు రిప్లేస్ ఉంటాయి. మిగతా గ్లాసులు షోరూంలో ఉంటాయి. 2022 July registration Maruti Ertiga VXI CNG cum petrol. ఇది కంపెనీ సిఎన్జీ, ఫిట్టెడ్ సిఎన్జీ అనేది ఫిట్టెడ్. ఇది ఫిట్టెడ్ సిఎన్జి. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2022 జూలై బండి, వైట్ కలర్ సిఎన్జి. అది బయట నుంచి ఫిట్ చేసింది, ఆల్టరేషన్ సిఎన్జి, కంపెనీ సిఎన్జి కాదు. ఒకవేళ కంపెనీ కావాలంటే రేట్ ఎక్కువ ఉంటుంది, అందుకే రేట్ తక్కువ. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్, దానికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. రీడింగ్ గ్యారంటీ లేదు. బండ్లే ఫ్రంట్ గ్లాస్ క్రాక్ వచ్చింది, షోరూమ్ గ్లాసే, గ్లాస్ చేంజ్ చేసి ఇస్తాడు కావాలంటే. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఈ బండ్లే ఏ పీసు రీప్లేస్ కాలేదు. ఇక ఈ బండి వచ్చేసి 2023 మూడో నెల రిజిస్ట్రేషన్ ఉంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ 22, 23 రిజిస్ట్రేషన్ కావచ్చు. ఇది కంపెనీ సిఎన్జి ఉంది దీంట్లో. ఇది మనం పేపర్లు వేసుకుంటే ఆ బండికైనా, ఈ బండికైనా, ఈ బండికైనా, దేనికైనా లక్ష పైన పేపర్ల ఖర్చు వస్తుంది. ఈ బండి కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది ఫ్రంట్ పొజిషన్లో. మళ్ళీ మిగతా స్టోరీ లోపలిది చెప్తా, చూసుకోర్రి. ఒకసారి ఇంజన్ చూపెట్టు. ఫ్రంట్ పొజిషన్లో ఇంజన్ చూసుకోరు సార్. అడ్డపట్టి ఒరిజినల్, ఫ్రంట్ బంపర్ ఇడిచిపెట్టి మిగతా అంతా జెన్యున్ ఉంది. ఫెండర్ లైన్ కవర్ వేసుకోవాలి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి దీనికి. రీడింగ్ గ్యారంటీ ఉన్నది. ఈ బండి వచ్చేసి 2023 అక్టోబర్ బండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలేదు. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. 2023 October registration Maruti Ertiga CNG cum petrol, 10.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఎల్లో బోర్డు కావాలంటే మన దగ్గర వైట్ బోర్డు వేసుకోవచ్చు. ఇది కంపెనీ సిఎన్జి బండి ఇది. ఈ మూడు బండ్లలో మీరు ఏ బండి కొన్నా ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్. ఇది ఎల్లో బోర్డు, వైట్ బోర్డు అవుతుంది. రీడింగ్ గ్యారంటీ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake, four power windows, power steering ఉంటుంది. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. కస్టమర్ ధర 10.5 లక్షలు చెప్తుండు. కంపెనీ సిఎన్జి ఉంది ఇందులో. ఎల్లో బోర్డు, వైట్ బోర్డు వేసుకోవచ్చు. సిల్వర్ కలర్, ఇది సిల్వర్ కలర్లో కూడా వెరైటీ సిల్వర్ కలర్, హర్యానా నెంబర్. దీనికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది సార్, అది కూడా వన్ మంత్ పైన పడుతుంది. ఎల్లో బోర్డుకు ఇన్వాయిస్ మాత్రం రాదు. ఇది రీడింగ్ వచ్చేసి 49,872 ఉంది, అది కూడా గ్యారంటీ లేదు. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, steering controllers, Bluetooth connection, music system ఉంటుంది, four power windows, power steering, ABS వస్తుంది. ఈ బండికి కంపెనీ సిఎన్జి ఉంది. ఇది 2022-23 మ్యానుఫ్యాక్చరింగ్ అనుకుంటా. ఇది కూడా ఎల్లో బోర్డే, మన దగ్గర వైట్ బోర్డ్ అవుతుంది. రీడింగ్ గ్యారంటీ లేదు. పైన బండికి క్యారియర్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. చాబీ స్టార్ట్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. 82,152 రీడింగ్ ఉంది. అది గ్యారంటీ కాదు సార్. బండి ఇంటీరియర్ మాత్రం నీట్గా ఉంది. వైట్ కలర్ ఇది. ఎక్స్ట్రా ఫిట్టింగ్, వెనకాల బంపరు, పైన క్యారియర్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి హర్యానా నెంబర్. ఇది ఏదైతే సిఎన్జి ఉందో ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇవి అందుకే సిలిండర్ చూడు ఎట్లుందో. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. కంపెనీ సిఎన్జి కాదు, కంపెనీ సిఎన్జి కాదు sir. 7 seater Maruti Ertiga, yellow board, Haryana number. Customer ధర 8 లక్షల, 8 లక్షల 8 పైన చెప్పిండ, 8.5 చెప్పిండు కదా, సారీ, 8.5 చెప్పిండు సార్. 99,000 ఉంది రీడింగ్, ఒరిజినల్ కాదు. ఈ మూడు బండ్లలో మీరు ఏ బండి అయినా కొనుక్కోరు. ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద ఉన్న నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది, అప్రాన్లతో సహా. ఒక సిఎన్జి, ఇది మాత్రం ఫిట్టెడ్ సిఎన్జి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.